హలో ఫ్రెండ్స్, ఈరోజు యూట్యూబ్లో షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి అండ్ ఏ రేషియోలో ఉండాలో మీకు చెప్తాను క్లియర్గానా. సో అసలు ఫస్ట్ యూట్యూబ్లో షార్ట్ అప్లోడ్ చేయాలంటే మనం ఒక వీడియోని రెడీ చేసి పెట్టుకుంటాం గ్యాలరీలో. సో దాన్ని యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి, సో చాలామందికి తెలియదు, కొత్త యూట్యూబర్స్ కోసం నేను చెప్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు నా పాత వీడియోలో ఒకరు అడిగారు, సో వాళ్ళ కోసం ఈ వీడియో. వాళ్ళే కాదు, సో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి. సో ఫస్ట్ షార్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం కాబట్టి, సో ఎందుకంటే షార్ట్స్ వల్ల మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు, ఈజీ ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. సో ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేసి మీకు అక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, సో ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు సైడ్ చిన్న బాక్స్లా కనిపిస్తుంది చూసారా, నేను మొబైల్ చూపిస్తున్నాను చూడండి. సో అలా అక్కడ క్లిక్ చేయగానే మీరు గ్యాలరీలోకి వెళ్తారు అనమాట. ఆ గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మీరు ఏ వీడియో అయితే రెడీ చేసి పెట్టారో ఆ వీడియో మీకు క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత మీకు కింద డన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అది డన్ అయిపోతుంది అనమాట. తర్వాత మీరు ఆ వీడియోకి సౌండ్ పెట్టుకోవాలనుకుంటే పైన యాడ్ సౌండ్ అని చెప్పేసి అని వస్తుంది. సో మీరు అక్కడ క్లిక్ చేయగానే మీకు కొన్ని యూట్యూబ్ ఆడియో లైబ్రరీ మ్యూజిక్స్ అన్నీ మీకు చూపిస్తుంది అనమాట. సో అవి ఏం వాడుకున్నా సరే మనకి కాపీ రైట్స్ కానీ క్లైమ్స్ కానీ ఏమీ ఉండవు. సో ఇవన్నీ వాడుకోవచ్చు. ఇంకా మనం అక్కడ సెర్చ్ బటన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత కింద వచ్చేవన్నీ టాప్ సౌండ్స్ అన్నమాట. ఇవి పెట్టడం వల్ల ఏంటంటే మెయిన్ మన షార్ట్స్ అనేవి వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎప్పటికైనా. తర్వాత ఏంటంటే ఆ షార్ట్స్ అన్ని బాగా ఈ మధ్యన వైరల్ అయిన ట్రెండింగ్ అయిన మ్యూజిక్స్ అన్నీ అక్కడ ఇస్తారు. అది మనకు కావాలనుకుంటే అది మన ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదనుకుంటే వాయిస్ ఓవర్ ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఆ సౌండ్ ఆప్షన్ అది వదిలేసి ఇప్పుడు డన్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ అని వస్తుంది. నెక్స్ట్కి వెళ్ళేసరికి మీకు ఇలాగ ఆప్షన్స్ వస్తాయి. అక్కడ ఏమొచ్చి మీకు స్పీకర్లా కనిపిస్తుంది. ఆ స్పీకర్ మీద ట్యాప్ చేస్తే ఇలాగ మీకు వస్తుంది అనమాట. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు మీరు డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు వాయిస్ ఓవర్, లేదనుకుంటే మీరు వీడియో ఎడిట్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. వీడియో ఎడిట్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మనం ఇలా షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు మ్యూజిక్ పెట్టుకోవచ్చు. మ్యూజిక్ స్లోగా పెట్టి వాయిస్ ఓవర్ హైలో పెట్టుకోవచ్చు. సో ఏదైనా మన ఇష్టమే. సో వాయిస్ ఓవర్కి ఏంటంటే కొద్దిగా డబ్బులు ఎక్కువ వస్తాయి, మ్యూజిక్ పెడితే పెద్దగా రావు, షేర్స్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి మ్యూజిక్ వల్ల అయితే అమౌంట్ రాదు. జస్ట్ మనకి సబ్స్క్రైబర్స్ మాత్రం పెరుగుతారని షార్ట్స్ వల్ల మనం గ్రోత్ బాగుంటుందని యూట్యూబ్లో షార్ట్స్ పెట్టడం తప్ప షార్ట్స్ వల్ల అయితే అమౌంట్ అసలు రాదు. సో తర్వాత ఇంక ఇది అయిపోయిన తర్వాత మనం ఆడియో మనం ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఏమైనా సౌండ్స్ ఉంటాయి కదా, అవన్నీ మనం మ్యూట్లో పెట్టుకుని మనం ఇచ్చిన వాయిస్ ఓవర్ మాత్రమే అది మనం ఫుల్ సౌండ్లో పెట్టుకోవచ్చు, ఆ ఆప్షన్ ఉంది. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అని కింద ఆప్షన్ వస్తుంది. ఆ నెక్స్ట్ కొట్టగానే మనకి ఇలా ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ప్రొఫైల్ వచ్చేసరికి మనకి అక్కడ ప్రైవేట్ పబ్లిక్ అడుగుతుంది. పబ్లిక్లో పెట్టేసుకుంటే టైం మీ ఇష్టం, మీకు ఏ టైం కావాలో టైం సెట్ చేసేసుకోవచ్చు, లేకపోతే మీరు అప్పుడే పబ్లిష్ చేసేసుకోవచ్చు. సో తర్వాత సెలెక్ట్ ఆడియన్స్ అని చెప్పి అడిగింది కదా, అక్కడ నాట్ అవన్నీ సెకండ్ ఆప్షన్ కొట్టేయాలి, not for not made for kids ఇవన్నీ పెట్టాలన్నమాట. అదే కిడ్స్ వీడియో అయితే కిడ్స్ కోసం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆప్షన్స్ అన్నీ మన ఇష్టం అన్నమాట. సో యూట్యూబ్లోని ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకనంటే అక్కడ మళ్ళీ మీరు shorts not it's made for made for kids అని కొడితే మీరు మీ వీడియో అనేది కిడ్స్ వరకే మాత్రమే వెళ్తుంది, మొత్తం పబ్లిష్ అవ్వదు. సో తర్వాత పబ్లిక్, ప్రైవేట్ ఇవి కూడా చూసుకుని పబ్లిక్లో ఉండేలా చూసుకుని వీడియో అప్పుడైతే అందరికీ వెళ్తుంది. సో ఇక్కడికి వచ్చేసి తమ్నైల్ అనమాట. మనం మనకి వీడియో అప్లోడ్ చేసిన బాక్స్ ఉంటుంది కదా, అక్కడ ట్యాప్ చేస్తే మనకి కొన్ని తమ్నైల్స్ చూపిస్తుంది. మనం అక్కడే తమ్నైల్ పెట్టుకోవచ్చు. ఆ తమ్నైల్ వల్ల కూడా మనకి వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, చూడండి ఏది క్లియర్గా ఉందో అది పెట్టుకొని సెలెక్ట్ చేసి వదిలేసి తర్వాత ఇక్కడ నేను గోరింటాకు చూపిస్తాను కాబట్టి గోరింటాకు ఎలా పండిందో చూడండి, లేక ఇలాంటి సమ్ టైటిల్ ఇచ్చేసి మీరు హ్యాష్ ట్యాగ్ ఏదో ఒకటి ఇవ్వండి. షార్ట్స్, షార్ట్ వీడియోస్ హ్యాష్ ఇచ్చేసరికి మనకి ఇక్కడ చాలా ఓపెన్ అయిపోతాయి. సో అవన్నీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటే సరిపోతే నేను shorts, short video, YouTube shorts, shorts ఇలాంటివి చాలా వస్తాయి. షార్ట్స్ వీడియో ఇవన్నీ పెట్టేసి మనం తర్వాత అప్లోడ్ షార్ట్ కింద చూసారు కదా బ్లాక్ బాక్స్, సో అది కొట్టేస్తే ఆటోమేటిక్గా వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది. సో తర్వాత మీరు చూసుకోవచ్చు అన్నమాట మీ వైటీ స్టూడియోలోని. లేదనుకుంటే వైటీ స్టూడియో లేకుంటే ఓన్లీ యూట్యూబ్ అనుకుంటే కిందన మనకి ప్రొఫైల్ పిక్ ఉంటుంది కదా, సో అక్కడ ట్యాప్ చేసి చూసుకున్నా మనకు తెలిసిపోతుంది. ఇగోండి ఇలాగ ప్రాసెసింగ్ స్టార్టెడ్ అని వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏ టైం సెట్ చేసామో ఆ టైం కూడా చూపించేస్తుంది చూసారా. సో ఆ టైంకి పబ్లిష్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఎప్పుడైనా వీడియో పెట్టడం టైం లేనప్పుడు ముందు ఒక టెన్ డేస్ మీకు ఏదైనా పని మీద ఉండొచ్చు, మీకు అవ్వదు అనుకున్నప్పుడు ఆ టెన్ డేస్కి సరిపడా రోజుకి ఒక ఒక వీడియో అనేది అప్లోడ్ చేసి పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఆ టైంకి వీడియోస్ అనేది పబ్లిష్ అయిపోతాయి. తర్వాత షార్ట్స్ అనేది రోజు ఒకే టైంకి అప్లోడ్ చేయండి. సో అలా అప్లోడ్ చేయడం వల్ల వ్యూస్ రావడం లేట్ అవుతుంది కానీ కంపల్సరీగా వ్యూస్ వస్తాయి. సో ఒకరోజు ఒక టైం, ఒకరోజు ఒక టైం చేయొద్దు. సో రెగ్యులర్గా ఒక టైం మెయింటైన్ చేయండి, రెగ్యులర్గా అప్లోడ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలో చూపించాను కదా. సో మీకు అర్థమైతే ఓకే, అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Okay, bye.